మాజీ సర్పంచ్ కందనూరు పుల్లయ్య బామర్దిగా పేరొంది తనదైన శైలిలో రాజకీయంగా ఎదిగిన మైదుకూరు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బిఎన్ శ్రీనివాసులు నేడు పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. స్థానిక రాయలకూడలి నుండి సభాస్థలి వరకు తన అనుచర వర్గంతో భారీ ఎత్తున ర్యాలీ చేపట్టిన బిఎన్ శ్రీనివాసులు ముందుగా పెద్దమ్మ తల్లి గుడి వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు చేయించి పెద్దమ్మ తల్లి ఆశీస్సులు పొందారు. అనంతరం బిఎన్ శ్రీనివాసులతో పాటుగా పెద్ద ఎత్తున హాజరైనటువంటి తన అనుచర వర్గానికి కూడా కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు పుట్టా సుధాకర్ యాదవ్. మైదుకూరు మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చైర్మన్ అభ్యర్థుల్లో ఒకరిగా బరిలోకి దిగిన బిఎన్ శ్రీనివాసులు అనూహ్యంగా ఓటమి చెందారు. ఈ సందర్భంగా బిఎన్ శ్రీనివాసులు మాట్లాడుతూ రాజకీయంగా తన ఎదుగుదలను అడ్డుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే తనకు వెన్నుపోటు పొడిచారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే నిజాయితీగా పనిచేయాలని, నచ్చకపోతే ధైర్యంగా బయటకు వచ్చి ప్రజల్లో తన సత్తా చాటుకోవాలని నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు.
మనం డైరెక్ట్ రాజకీయాల్లో ఉండాలా, మా బావగారి పేరు నిలబెట్టాలనే ఆలోచనతో ప్రయత్నం చేసినాం. కానీ అడుగడుగునా నాకు సాయం చేసినట్లే ఉంది, నాతో ఉపయోగించుకున్నట్లే ఉంది, నన్ను అన్ని విధాలుగా తొక్కేస్తానే వచ్చిండ్రు మొదటి నుంచి, ఆఫ్టర్ ఎలక్షన్ అయిన మరుసటి రోజు నుంచి. సరే, అది గతం, మనం ఇట్లాంటి ఎన్నో చూసినాం, దాదాపు 40 ఏళ్ళ నుంచి మా బావంపటి నుంచి చూసినట్టువే. కానీ ఒకటి నేను ఈ 10 ఏళ్లలో సుధాకర్ యాదవ్ గారి గమనించింది ఏంటంటే, తనకు పనిచేసిన కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులైనా కానీ ఆయన ఆదుకుంటా వచ్చిండు. చాలామందిని అన్ని విధాలుగా ఆదుకోవడం జరిగింది. నిజంగా నాయకుడు అంటే ఆ విధంగానే ఉండాలి. అప్పుడే ఏ కార్యకర్త అయినా కానీ దేనికైనా తెగబడి చేయగలడు. ఈ జనరేషన్లో ఇప్పట్లో ఇటువంటి వ్యక్తి దొరకడం చాలా కష్టమే. ఎందుకంటే నా 40 ఏళ్ళ సర్వీస్లో చాలామందిని ఏదో ఒక కారణాలతో పక్కన తోస్తా చిన్న చిన్న మండల స్థాయి కార్యకర్తలు కానీ గ్రామ స్థాయి కార్యకర్తలు కానీ తొక్కుతూనే ఉన్నారు. ఈయన ఒక్కరు తను పదవీలు ఇచ్చినా కానీ తనకు అన్యాయం చేసిన వాళ్ళకు కూడా ద్రోహం చేయలేని వ్యక్తి. కానీ నేను ఈ సభాముఖంగా చెప్తానా, కొంతమంది మనము ఏ పార్టీలోనే ఉండు, నీతి నిజాయితీగా ఆ పార్టీకి సర్వీస్ చేయాలి. అది దయచేసి చేసినట్లయితే మైదుకూరుకు వాల్యూ ఉంటుంది. మనము పదవిని అనుభవిస్తూ ఆర్థికంగా బలపడుతూ పొద్దున లేచిన నుంచి ఆ వ్యక్తులను విమర్శించడం సబబు కాదు. మనకు నచ్చలేదు, ఎస్ ఆ రోజే బయటికి రా, పర్వాలేదు, పోకూడదు, ఆపేసేయి.
నీ సత్తా ఏందో ప్రజల దగ్గర పో, ప్రజలకు చెప్పు, నాకు ఈ ఇబ్బందులు కలిగిస్తాడు, మీరంతా నాకు సపోర్ట్ చేయండి అని చెప్పండి. అంతేగాని ఇంటి ఆడవాళ్ళను కానీ వాళ్ళను కానీ వ్యక్తిగతంగా దూషించడం అది సమంజసం కాదు. అది మైదుకూరు ఒక వ్యక్తి చేసినా కానీ అది మైదుకూరు వాళ్ళే అంటారు, మైదుకూరు వాళ్ళు విశ్వాసఘాతకులని. ఆ పేరు దయచేసి సంపాదించకూడదు ఎవరు కూడా. నీకు చేయగలిగితే, మంచి పేరు సంపాదించగలిగితే, అభివృద్ధి చేయగలిగితే చెయ్యండి. ఇది నా రిక్వెస్ట్. దయచేసి ఏ నాయకుడైనా కానీ ఎవరైనా కానీ, నేనే కండిషన్స్ పెట్టలే. దయచేసి నేనే పొద్దు చేరేటప్పుడు ఎవరికి కండిషన్స్ పెట్టను. అది మన నైజం కాదు. మన సత్తా ఏందో చూపించాలా. వాళ్ళు ఇతను 10 మందిని చేరదీయగలడు, 10 ఓట్లు సంపాదించగలడు, అభివృద్ధి వైపు చేయగలడనే ఆలోచనతో మనం దగ్గర తీయాలి. కానీ మనం వ్యక్తిగతంగా డబ్బులు సంపాదించుకోవడము, నా చరిత్రలో 40 ఏళ్ళ రాజకీయం చేసినా కానీ నేను ఏ రోజు అవినీతి కానీ లేదు వేరే వాళ్ళ ద్వారా మీడియేటర్ చేసి కానీ నేను సంపాదించను. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎందుకంటే అది మా బావ నేర్పించిన, నాకు రాజకీయంగా ఆయన ఇచ్చిన అది. మేము తెలుగుదేశం పార్టీలో చేరేదానికి కారణము వాస్తవంగా ఏదో మా బావగారి మాకు ఇన్స్పిరేషన్. ఎందుకంటే ఆయన 80లో సర్పంచ్గా ఎన్నికైనరు మొదటిసారిగా. ఎన్నికైన తర్వాత తనదైన ముద్ర అంటే అప్పుడు మైదుకూరులో రోడ్లు అంటే కేవలము బండపరుపు. అటువంటి దాన్ని first time water tap connection మొత్తం టౌన్కి ఇచ్చేసి తర్వాత సిమెంట్ రోడ్లు వేసి ప్రతి వీధికి అట్లాగే ప్రతి గ్రామానికి కూడా సిమెంట్ రోడ్లు వేయడమే కాకుండా లైట్లు ఎక్కడ కూడా ఎవరు వచ్చి అడిగినా కానీ వేయడము, మంచి పేరు సంపాదించుకున్నారు. ఆయన యొక్క పేరుతోనే ఈరోజు మేము గ్రామాల్లోకి పోతే మమ్మల్ని ఆదరించేదానికి. ఎందుకంటే మా గోపి చిన్నప్పటి నుంచి మిలిటరీ స్కూల్లో చదువుకుంటా ఎక్కడో దూరంగా ఉన్నాడు, రాజకీయాలకు సంబంధం లేకుండా. నేను మా బావంపటి 80 నుంచి ఉన్నా, అయితే కేవలం ఎలక్షన్ వరకు ఉండేవాడిని. తర్వాత నా చదువు నా పని ఉండేది. తర్వాత ఆయన ఒక్కడు చూసుకునేవాడు. నేను ఎప్పుడు ఎంటర్ అయ్యాను కాను. తర్వాత ఎలక్షన్ తర్వాత అట్లే జరిగిపోతా అనేది పెద్ద ఆయన ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటానులే అని. తర్వాత ఆయన తర్వాత ఏమైందంటే కొన్ని రాజకీయ కారణాల వల్ల మేము ఎన్నో ఏళ్ళు అష్టకష్టాలు పడి ఎమ్మెల్యేలకు సపోర్ట్ చేసి, అంటే అప్పుడు మేము తెలుగుదేశంలోనే ఉన్నాం 30 ఏళ్ళు పైన, ఏం చేసినా కానీ లాస్ట్కు మా బావగారిని ఎక్కడ ఇది మంచి పేరు వస్తుంది, ప్రజలందరూ ఈయన మీదనే ఆధారపడతానని చెప్పేసి ఆయనను రాజకీయంగా ఆర్థికంగా చాలా దెబ్బతీశారు. విధిలేని పరిస్థితుల్లో నేను అప్పుడు కాంగ్రెస్కి పోవాల్సి వచ్చింది. మా అక్క సర్పంచ్ పెడితే ఓడించాలని మేము సపోర్ట్ చేసిన నెలకే రాజకీయ కారణాలతో జరిగింది. తర్వాత అక్కడ ఏదో మార్కెట్ కమిటీ చైర్మన్గా 6 ఏళ్ళు ఉన్నా కానీ నేను చేయగలిగింది, డైరెక్ట్ ప్రజలకు చేయగలిగింది కేవలం కొద్ది మాత్రమే. నేను చేయగలిగింది కేవలము రైతులు అక్కడ స్టోర్ చేసుకునేదానికి రైస్ వడ్లు పెట్టుకునే వాళ్ళు అప్పుడు చాలా తక్కువగా వసతి ఉన్నది, దానికి వాళ్ళకి ఇచ్చే అమౌంట్ కూడా తక్కువ ఉన్నది. కేవలం నేను అప్పుడు పెంచడం జరిగింది, కానీ లిమిటెడ్. తర్వాత కొంత మిగతా మండలాలను, మైదుకూరు మండలం ఒకటి ఉండేది, తర్వాత దువ్వూరు మండలానికి చేర్చడం జరిగింది. చిన్న గ్రాడ్యువల్గా అంతవరకే. డైరెక్ట్గా నేను ప్రజలకు చేసింది చాలా తక్కువ. ఎమ్మెల్యే గారితో, అప్పుడు ఉన్న రవీంద్రారెడ్డి గారితో కలిసి రెవెన్యూ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీస్ కోసం ప్రయత్నం చేసినాము, కట్టించినాము. తర్వాత తెలుగుగంగ కాలనీకి ఇక్కడే ఉన్నారు రెండు గ్రూపులు, అప్పుడు తెలుగుదేశము కాంగ్రెస్లో ఉండే రెండు గ్రూపులను ఒప్పించి వాళ్ళ భూములు ఇవ్వడం వల్ల కృష్ణాపురం వాళ్ళు, పాపయ్య గారు ఇంకా వాళ్ళకి ఆపోజిట్ ఉండే వాళ్ళు అయినా కానీ మంచి మనసుతో ఆ రోజు ఇవ్వడం తక్కువ ధరకే తెలుగుగంగ దగ్గర అక్కడ ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది అప్పుడు. అలాగే సుధాకర్ యాదవ్ గారు ఎంత అవసరమో మనకు తెలుసు. పైన వ్యవస్థలు ఏ విధంగా నిర్వీర్యమైపోయింది, ప్రతి వ్యవస్థ మనం చెప్పుకుంటే ఒక రోజు కూడా సరిపోదు. విద్యా వ్యవస్థ కానుంచి, రైతులు కానుంచి ప్రతి వ్యవస్థ దెబ్బతినడం జరిగింది. ప్రభుత్వం మారకపోతే ఇప్పుడు చదివే పిల్లలకు ఆల్మోస్ట్ దేశ పరిస్థితులు కానీ దీనివల్ల కొంత జాబ్ అనేది లేదు, మనకు వచ్చే కంపెనీలు లేవు, దానివల్ల చాలా నష్టపోతా ఉంటారు. కాబట్టి ప్రభుత్వం మారాలి. అట్లే మనం ఐదుగురు అభివృద్ధి కావాలంటే సుధాకర్ లాంటి నాయకుని ఎన్నుకోవాలి. ఇది మనందరి బాధ్యత. కాబట్టి దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.